ప్రస్తుతం మనం అవనీ ఫామ్లో ఉన్నాం. అవనీ ఫామ్లో ఉన్నటువంటి అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వంద రకాలకు పైగా ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ వీరు సాగు చేస్తూ ఉన్నారు. ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఇంటర్నల్ రోడ్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఇంటర్నల్ రోడ్స్కి ఇరువైపులా కూడా కొబ్బరి చెట్లను వీరు నాటి కొబ్బరిని సాగు చేస్తూ ఉన్నారు. అసలు ఈ కొబ్బరి చెట్ల సాగు విధానం ఎలా ఉంది, అసలు ఈ కొబ్బరి చెట్ల నుంచి ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని రకాల కొబ్బరి చెట్లు ఈ క్షేత్రంలో ఉన్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సునంద గారు, వారితో మాట్లాడదాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే.
మీ ఫామ్లో ఇంటర్నల్ రోడ్స్కి ఇరువైపులా చూసుకున్నట్లయితే కొబ్బరి చెట్లు నాటారు. చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ప్రతిదానికి కూడా గుత్తులు గుత్తులుగా కొబ్బరికాయలు కాస్తూ ఉన్నాయి. ఏంటి, ఎన్ని రకాల కొబ్బరి మీ దగ్గర అందుబాటులో ఉంది, దిగుబడి ఎలా వస్తూ ఉంది?
ఇప్పుడు మా దగ్గర ప్రస్తుతానికైతే ఐదు రకాల కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఈ యొక్క అరవై ఐదు ఎకరాల క్షేత్రంలో ఐదు వందలకు పైగా కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఐదు వందలకు పైగా ఉన్న దాంట్లో అంటే కొత్త చెట్లు ఆ ఫుడ్ ఫారెస్ట్ అటు వేసుకున్న దగ్గర ఏమో చిన్న మొక్కలు ఉన్నాయి, కొంచెం చిన్న చెట్లు. ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాలు దాటిన చెట్లు. అన్ని ఐదు సంవత్సరాలు దాటి మూడు సంవత్సరాల నుంచి మనకు క్రాప్ అన్నది అంటే దిగుబడి తీసుకోవడం జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం. సో అన్ని కూడా చాలా బాగా వస్తున్నాయి క్రాప్. మీరు చూసుకున్నట్లయితే వెరైటీ ఇందులో మనకు వచ్చేసి గంగా భవానీ ఒక వెరైటీ, అది నాటు వెరైటీ అండి. తర్వాత చెన్నంగి, చెన్నంగి అన్నది హైబ్రిడ్ వెరైటీ. అది కొంచెం మనకు వాటర్ స్వీట్గా ఉంటాయి. అన్ని కొబ్బరి బొండాలకు కొబ్బరి వాటర్ అదే నీళ్ళ కోసం అన్నట్టు అది కొంచెం బాగా స్వీట్గా ఉంటుంది వాటర్. తర్వాత వచ్చేసి ఇంకొకటి మనకు బెంగళూరు వెరైటీ సిలోన్ అనే వెరైటీ ఉంది, ఎల్లో కలర్, అది కూడా వాటర్ బాగుంటది. ఈ మూడిట్లో తీసుకున్నట్టయితే చెన్నంగి వెరైటీ అది కొంచెం వాటర్ బాగా ఎక్కువ స్వీట్గా ఉంటాయి. ఆ దాంట్లో ముప్పావు లీటర్ వాటర్ వస్తాయి. ఒక కాయకి మనకి ముప్పావు లీటర్ వాటర్ కొబ్బరి బొండంలో వాటర్ ఉంటది.
ఓకే,
అదే సిలోన్ వెరైటీలో కూడా ముప్పావు లీటర్ వస్తుంది.
ఏ కో ఏ రకం కొబ్బరి బొండాలకి ఎక్కువగా మార్కెట్ వాల్యూ ఉంది మేడం?
అయితే మనకు ఈ సిలోనిది బాగుంటది, చెన్నంగి స్వీట్ చాలా ఎక్కువ ఉంటది. ఆ రెండు బాగున్నాయి. దాంతో పాటు మనం గంగా భవాని తీసుకున్నట్లయితే కొంచెం లోపట లేత కొబ్బరి అయినట్లు ఉన్నప్పుడు మనకు బాగా స్వీట్గా ఉంటాయి అవి. అంతకుముందు కొంచెం వగరు వస్తుంది కానీ బట్ కాయలు దాంట్లో వాటర్ అన్నది ఆ ఒకటి పావు లీటర్ అంటే ఒక లీటర్ మనకు పన్నెండు వందల M L twelve hundred M L water అన్నది రావడం జరుగుతుంది. లీటర్ కన్నా లీటర్ అయితే ఖచ్చితంగా ఉంటాయి దాంట్లో, దేంట్లో మన గంగా భవాని వెరైటీలో. ఇది ఏది చూసుకున్నా కానీ దేనికి దానికి పోటీగా క్రాప్ అన్నది వస్తూ ఉంది. ఒక్కొక్క గెలకి మీరు చూసుకున్నట్లయితే యాభై నుంచి నలభై, నలభై నుంచి యాభై కాయలు అన్నది కొబ్బరి బోండాలు ఉన్నాయి. అలా మనకు ఒక చెట్టుకి మినిమం నాలుగు గెలలు, నాలుగు నుంచి ఐదు, కొన్ని అయితే ఆరు గెలలు కూడా. అయితే ఇది మనకి ఇన్ని గెలలు ఇంత బాగా రావాలి అంటే మనం దీంట్లో మేనేజ్మెంట్ అంటే క్రాప్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. వాటర్ బాగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది దీనికి మెయిన్.
తర్వాత వచ్చేసి మనకు ఎరువులు.
అంటే ఇంత క్రాప్ రావడానికి అసలు ఎటువంటి సేంద్రియ ఎరువులను మీరు వాడుతూ ఉన్నారు?
ఇంత క్రాప్ రావడానికి సేంద్రియ ఎరువులు అంటే అండి, మేము ఆ ఒక విశిష్ట ఖాద్ అనేది తయారు చేసుకుంటా ఉన్నాము. ఆ ఖాదులో ఏమేస్తాం, ఖాద్ అంటే ఎరువు. ఆ ఎరువులో మేము ఏమేమి చేసుకుంటాము మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మామూలుగా అయితే ఆవుల ఎరువు, కోళ్ళ ఎరువు, తర్వాత మనకు బయోచారు, తర్వాత వచ్చేసి దాంతోపాటు bio enzymes, bio fertilizers, ఆ వరి పొట్టు, ఉనక అవన్నీ ఇనాక్యులేట్ చేసుకున్న వాటన్నిటిలో కూడా ఈ బయోస్ అన్నవి ఇనాక్యులేట్ చేసుకున్న తర్వాత డీకంపోజ్ చేసిన తర్వాత బాగా డీకంపోజ్ అయిన తర్వాత దాన్ని మనం ఆ, పాదులు తీసుకున్నప్పుడు ప్రతి వర్షాకాలంలో వాటికి వేయడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి రెండు క్రాపు తీసుకున్నాక ఒకసారి వేస్తాము, మళ్ళీ క్రాప్కి రెడీ అయ్యేటప్పుడు ఒకసారి, రెండు సార్లుగా వేసుకోవడం జరుగుతుంది. అంతే, దానికి తప్ప ఇంకా మనము ఏమీ చేయట్లేదు. వాటర్ బాగా ఇచ్చుకుంటాం. మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఉప్పు అన్నది పాదులలో వేసుకోవడం జరుగుతుంది, కొబ్బరి చెట్లకు ఉప్పు అవసరం కాబట్టి. సో ఈ విధంగా మనము ఫామ్ మేనేజ్మెంట్ చేస్తా ఉన్నాం, ఈ ఎరువులు ఇస్తా ఉన్నాం. తర్వాత మనం ఇంకా ఏమి ఇస్తున్నామంటే మొలక, ఈ యొక్క పూతప్పుడు పూతకి తర్వాత మొలకల ద్రావణం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మొలకల ద్రావణం అన్ని క్రాప్స్ కి చూసినట్లయితే బాగా పనిచేస్తా ఉంది. అంటే గోధుమ మొలకలు మనం సోయాబీన్స్ మొలకల ద్రావణం తయారు చేసి ఇస్తా ఉంటాం. దాంతో పాటు bio enzymes వచ్చేసి మనం సిట్రస్ బయో ఎంజైమ్ ఒకసారి, బట్ వీటన్నిటికీ మేము జీవామృతమును దాంతోపాటు bio enzymes, bio fertilizers, oil cakes, ఆ నూనె చెక్కలు అన్నవి మేము ఫర్మెంట్ చేసి టూ టు త్రీ డేస్ నూనె చెక్కలలోనే మేము బయో ఫర్టిలైజర్స్ అంటే ఎన్పికే కన్సోర్షియం అంటే micro organisms, nitrogen fixing bacteria, rhizobium, phosphate solubilizing bacteria, potash releasing bacteria, వీటిని కూడా వాటిలోనే ఫర్మెంట్ చేసి త్రీ డేస్ ఉంచిన తర్వాత ఆ వాటర్ని డ్రిప్లో వదులుకోవడం జరుగుతుంది ప్రతి వారానికి ఒక్కసారి.
ఓకే, మీ ఫామ్లో ఉన్నటువంటి ఈ ఐదు వందల నుంచి ఆరు వందల ఈ కొబ్బరి చెట్లకి ఏడాదికి ఎంత దిగుబడి వస్తుంది?
దిగుబడి ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే మినిమం అయితే మనకు నాలుగు గెలలు అనేవి ఖచ్చితంగా వస్తాయి ఒక చెట్టుకి. నాలుగు గెలకు మనం నలభై నుంచి యాభై కాయలు వేసుకున్నా కానీ రెండు వందల కాయలు అన్నవి వస్తాయండి. కాయని ఇంకా మనము అమ్ముకునే దాన్ని బట్టి ఉంటుంది, అంటే దాని సైజు, దాని క్వాలిటీ, వాటర్ టేస్ట్ని బట్టి అమ్ముకునే దాన్ని బట్టి మనకు ఆదాయం. మినిమం అయితే రెండు వందల కాయలు ఈజీగా వస్తాయి ఒక చెట్టుకి.
ఓకే, అంటే మీ ఫామ్లో ఉన్నటువంటి ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో కేవలం ఇంటర్నల్ రోడ్స్లో ఇరువైపులా మీరు మా మాత్రమే ఈ కొబ్బరి బోండాలను సాగు చేస్తూ ఉన్నారా, లేదంటే అసలు కొన్ని ఎకరాల్లో కూడా వీటిని సాగు చేస్తున్న పరిస్థితి ఉందా?
ఆ కొన్ని ఎకరాలు లేదండి. అయితే ఒక దగ్గర మాత్రం ఒక హాఫ్ ఎకరాల వేసుకోవడం జరిగింది. ఒక హాఫ్ ఎకరాలు అవి కొబ్బరి బోండం కాయలు ప్లస్ ఆ కొబ్బరి అంటే నాటు కొబ్బరి. ఆ నాటు కొబ్బరి అనేది ఐదు సంవత్సరాలకు మనకు క్రాప్ వస్తుంది. కొబ్బరికాయలు అవి ఓన్లీ ఫర్ కొబ్బరికి, దాని నుంచి ఆయిల్ తీసుకొని వాడుకోవడానికి పచ్చి కొబ్బరి, కొబ్బరి కోసం అది హాఫ్ ఎకర్లో ఉన్నది. మిగతాదంతా మాత్రం ఈ యొక్క మొత్తం ఇంటర్నల్ రోడ్లకే వేసుకోవడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి చెట్టుకే రకరకాల వెరైటీ కొబ్బరికాయలు అయితే వస్తూ ఉన్నాయి.
అవును,
ఏవి ఎక్కువ స్వీట్ ఉంటాయి?
మనము స్వీట్నెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకు చెన్నంగి వెరైటీ అన్నది స్వీట్గా ఉంటుందండి. దాంట్లో వాటర్ వచ్చేసి seven hundred M L to eight hundred M L వరకు ముప్పావు లీటర్ అన్నది వస్తుంది. స్వీట్ బాగా స్వీట్ అంటే చెన్నంగి. అది చెట్టును చూడగానే మీరు గుర్తుపట్టచ్చు. మొదలన్నది కొంచెం సన్నగా ఉంటుంది. ఆ దానికి కొంచెం పోషకాలు కూడా ఎక్కువ ఇవ్వాలి. మంచి దిగుబడి రావాలంటే అది పోషకాలు కూడా ఎక్కువ. నాటు వెరైటీ కన్నా చెన్నంగి వెరైటీ బాగా ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత సిలోని వెరైటీ, దాని తర్వాత లాస్ట్కి మనకు గంగా భవానీ వెరైటీ అండి.
ఓకే, అంటే ఔషధ గుణాలు కానీ ఆరోగ్య ప్రయోజనాలు ఏ కొబ్బరి బొండాల్లో ఎక్కువగా ఉంటాయి?
ఇప్పుడు ప్రతి కొబ్బరి బోండంలో కూడా మనం చూసుకున్నట్టయితే న్యూట్రియంట్స్, ఎలక్ట్రోలైట్, సోడియము, క్లోరైడ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎలక్ట్రోలైట్సే ఉంటాయి. అంటే మనం ఏ విధంగా అయితే ఆ అంటే హెల్త్ అంటే బాగా సిక్కుగా అయినప్పుడు ఏ విధంగా అయితే మనం సెలైన్ ఎక్కించుకుంటామో ఆ విధంగా ఇన్స్టెంట్గా మనకు బాడీలోకి ఫ్లూయిడ్ అన్నది చేరిపోతుంది. అందులో ఉన్నటువంటి సోడియం అండ్ క్లోరైడ్ ఉండడం వల్ల మన బాడీ ఫ్లూయిడ్స్లో అది మెయింటైన్ అవుతుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అన్నట్టు. సో అన్నిట్లో కూడా కొబ్బరి బోండాల్లో అన్నిట్లో కూడా అవే న్యూట్రియంట్స్ ఉంటాయండి.
ఓకే
దానికి న్యూట్రిషనల్ వాల్యూస్ సేమే ఉంటాయి. కాకపోతే టేస్ట్ పరంగా ఇవి ఇంప్రూవ్డ్ వెరైటీ అన్నట్టు, చెన్నంగి వెరైటీ, అది కొంచెం స్వీట్ ఉంటుంది.
ఓకే ఓకే అంటే చెన్నంగి మనం చూస్తూ ఉన్నాం, నిజంగా మీరు చెప్పినట్లుగా మొదల దగ్గర చాలా సన్నగా ఉంది.
అవును
ఇదే వెరైటీ ఇది మొదల దగ్గర చూసుకున్నట్లయితే చాలా లావుగా కనపడుతూ ఉంది.
అవును.
ఇదేంటి?
ఇది సిలోని వెరైటీ అండి. ఎల్లో కలర్ ఉంటాయి బోండాలు మనకు. ఆ బోండాలు అన్నవి ఎల్లో కలర్ ఉంటాయి. సిలోని వెరైటీ ఇది కూడా టేస్ట్ బాగుంటది. దీనికి కూడా దిగుబడి చాలా బాగా వస్తుంది. మీరు చూడొచ్చు, ఒక గెలకి ఇక్కడ ఇంకా కాయలు ఉన్నాయి, మళ్ళీ అక్కడ పైన కూడా మళ్ళీ పూత పిందే ఫ్రూట్ సెట్ అవుతా ఉంది అన్నట్టు.
ఓకే
ఇది బాగా వస్తుంది దిగుబడి, ఇది వస్తుంది. గంగాభవాని వెరైటీ కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు.
ఓకే సో ఓవరాల్గా ఈ వెరైటీ అయితే మొదలు కొంచెం లావుగా ఉండేటువంటి అవకాశం.
ఆ చాలా లావు ఉంది దీనికి, దానికన్నా కానీ ఏది మన గంగాభవాని కన్నా దీనికి ఎక్కువ లావు ఉంది. దానికి తర్వాత అది
అంటే దిగుబడి విషయంలో ఏది ఎక్కువ వస్తుందండి?
దిగుబడి విషయంలో రెండు పెట్టుకుంటే బెటరు. కొందరు ఆ ఇది నాకు తెలిసి ఇది ఈ సిలోని వెరైటీ అయితే బాగుంది దిగుబడి అన్నిటికన్నా, ఈ చెన్నంగి కన్నా.
ఓకే,
కానీ చెన్నంగికి మేనేజ్మెంట్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఆ ఎరువులు ఆ దానికి ఫార్మింగ్ ప్రాక్టీసెస్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ.
మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
బట్ దానికి పెస్ట్ ఎక్కువ వస్తుంది. నేను గమనించింది ఏంది అంటే ఆ చెన్నంగి వెరైటీకి మనకు rhinoceros beetles, red palm weevil అవి అన్నది ఎక్కువ అటాక్ అవుతా ఉన్నాయి.
ఈ చెట్లని ఎక్కడి నుంచి మీరు ఇక్కడికి దిగుబడి చేసుకున్నారు?
ఇవి కడియం నుంచి తెచ్చుకోవడం జరిగిందండి.
ఓకే
కడియం నుంచి ఇక్కడికి తెచ్చుకొని నాటుకోవడం జరిగింది.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.